మనం ఎన్నడన్నా తిరుపతికో, శ్రీశైలానికో, వేములవాడకో, యాదగిరిగుట్టకో పోయి దేవుని దర్శనమైనాక ప్రసాదాలు కొంటాం. 10 లడ్డూలు కావాలంటే 10 లడ్డూలే ఇస్తారు. 5 పులిహోర పొట్లాలు ఇయ్యమంటే 5 ఇస్తారు. ఇట్లా ఏది అడిగినా సరే మనం అడిగినంతనే ఇస్తారు. అయితే భద్రాచలం రాములవారి గుళ్ళె ప్రసాదాల లెక్క వేరే నడుస్తుందట. కిలో చక్కెర పొంగలికి 400 కడితే 6 కిలోల చక్కెర పొంగలి పార్సల్ కడుతున్నారట. అగో అదేం లెక్క మరి, అరుచుకోనద్దుమా.
రామ రామ, భద్రాద్రి రాములవారి గుళ్ళె చక్కెర పొంగలి ప్రసాదం కిరికిరి పెద్దగానే ఉంది కదా. ప్రసాదం అమ్మకంలో ఆగం కథ అవుతుందని కొత్తగా టాక్ బయటపడ్డది లేటెస్ట్గా. అసలు ముచ్చటేందంటే భద్రాచలం రాములవారి గుళ్ళె 5 కిలోల చక్కెర పొంగలి కావాలని శ్రీనివాస్ అనే ఓ భక్తుడు 2000 కట్టిండట. కిలోకు 400 చొప్పున 5 కిలోలకు రసీదు కూడా రాసిచ్చిర్రు గుడోళ్ళు. ప్రసాదాలు తయారు చేసే ప్రసాదశాలల్లో చక్కెర పొంగలి తయారైంది. గరం గరం చక్కెర పొంగలిని హాట్ బాక్స్లో ప్యాక్ చేసి ఆర్డర్ ఇచ్చిన వాళ్ళ చేతికిస్తే ఇద్దరు కలిసి మోసుకపోతుంటే గుళ్ళె కావాలున్న స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ సిబ్బంది వాళ్ళకు అనుమానం వచ్చి తనిఖీ చేసిర్రు. బాక్స్ నిండా చక్కెర పొంగలుంది. రసీదు చూస్తే 5 కిలోలకే రాసుంది. అగో 5 కిలోలంటే గింతగనం ఎందుకుంటదని అనుమానంతో కాంటకాడి గుంటపోయి బాట్లేసి జోకిస్తే 32 కిలోల బరువు దూగింది చక్కెర పొంగలి. మరి ఇదేం లెక్క, 5 కిలోలు ఆర్డర్ ఇస్తే 32 కిలోలు ఎట్లయింది అని అధికారులను అడిగితే ముడి సరుకుల రూపంలో వస్తువులు ఇస్తే తయారు చేయించినప్పుడు దిట్టం ప్రకారం బరువు పెరుగుతుంది కదా అని లాజిక్ చెప్తున్నారట అధికారులు. అంటే కిలో చక్కెర పొంగల్ ఆర్డర్ ఇస్తే అది తయారైనాక 6 కిలోలు అవుతుందని చెప్తున్నారు. మరి అట్లయితే తయారైన చక్కెర పొంగలినే జోకి రేటు కడితే ఏ బాధ ఉండదు కదా అంటే ఏమో ఇది ఎప్పటి సంది నడుస్తున్న పద్ధతో మనకు తెలియదు కానీ రామాలయంలో కొంతమంది అధికారుల కనుసన్నలనే నడుస్తున్న భాగోతం ఇది అని అంటున్నారట ఇంకొందరు. తక్కువ ఖర్చుతోటి చక్కెర పొంగలి చేపిచ్చి బయట పెండ్లిళ్ళు, పేరంటాలు, హోటళ్లకు అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారని టాకినొస్తుంది. కానీ అసోంటిది ఏం లేదు, ఇది దిట్టం ప్రకారం వచ్చే లెక్కే అని ప్రెస్ నోటు విడుదల చేసి పంచాదికి ఎండు కారటేసే ప్రయత్నం చేస్తున్నారట అధికారులు. మరి ఇది స్కామా, సిబ్బంది చేతివాటమా, లేకపోతే వట్టిగా పుట్టిన లేనిపోని అనుమానమా అన్న సంగతి ఇంకా తేలలేదు. కానీ ఏందో ఏమో ఈ నడుమంతా దేవుళ్ళ ప్రసాదాలు కానుకల స్కామ్లే నడుస్తున్నాయి కదా వల్ల.